దేశవ్యాప్తంగా బియ్యం ధరలు పెరిగిన వేళ సామాన్య పౌరులకు ఊరట కలిగించేలా కేంద్రం చర్యలకు ఉపక్రమించింది. భారత్ రైస్ పేరిట కిలో బియ్యం 29 రూపాయలకే విక్రయించనుంది. వచ్చే వారం నుంచి భారత్ రైస్ ఆఫ్లైన్, ఆన్లైన్ స్టోర్లలో అందుబాటులోకి వస్తుందని కేంద్రం ప్రకటించింది. తొలి దశలో భాగంగా 5 లక్షల టన్నుల బియ్యాన్ని భారత్ రైస్ కోసం కేటాయించింది. బియ్యం ధరలను నియంత్రించే చర్యల్లో భాగంగా నిల్వలు ఎంత ఉన్నాయో ట్రేడర్లు ప్రకటించాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశించింది.
దేశవ్యాప్తంగా బియ్యం ధరలకు రెక్కలు రావడంతో కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. వచ్చే వారం నుంచి భారత్ రైస్ పేరిట కేజీ బియ్యం 29 రూపాయలకే విక్రయించనున్నట్లు ప్రకటించింది. ఈ నిర్ణయం సామాన్య పౌరులకు ఊరట కలిగిస్తుందని పేర్కొంది. బియ్యం ధరలను నియంత్రించే చర్యల్లో భాగంగా నిల్వలు ఎంత ఉన్నాయో ట్రేడర్లు ప్రకటించాలని కేంద్రం ఆదేశించింది. గత కొద్ది నెలలుగా బియ్యం ఎగుమతులపై కేంద్రం నిషేధం విధించినా గత ఏడాదిగా బియ్యం ధరలు 15% పెరిగాయి. ఈ నేపథ్యంలో భారత్ రైస్ పేరిట రాయితీ ధరకు బియ్యాన్ని విక్రయించాలని కేంద్రం నిర్ణయం తీసుకుంది. రెండు సహకార సంస్థలు National Agricultural Cooperative Marketing Federation of India Limited, National Cooperative Consumers Federation of India Limited సహా రిటైల్ చైన్ కేంద్రీయ భండార్ ద్వారా భారత్ రైస్ విక్రయాలను చేపట్టనున్నారు. ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్లో కూడా భారత్ రైస్ను విక్రయించనున్నారు.